People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పాకిస్థాన్ ముష్కరుల కాల్పుల్లో అసువులు బాసిన తెలుగు జవాన్. త్రివిధ దళాధిపతులతో ప్రధాని మోదీ ఉన్నత స్థాయి సమావేశం. మే 27న కేరళను తాకనున్న నైరుతి రుతుపవనాలు, ఐఎండీ. ఉద్రిక్తతలు తగ్గించండి, భారత్ పాక్కు G7 దేశాల విజ్ఞప్తి. ఎంఆర్ఓగా డిప్యూటీ కలెక్టర్ డిమోట్ చేసిన సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాల ధిక్కరణపై సీరియస్ యాక్షన్. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితడకకు చెందిన శ్రీ రామ్ నాయక్, జ్యోతిబాయ్ దంపతుల ఏకైక సంతానమే మురళీ నాయక్. మురళీ నాయక్ చిన్నతనంలోనే ఈ కుటుంబం బతుకు తెరువు కోసం ముంబై వెళ్ళింది. అక్కడి ఘట్కోపర్ ప్రాంతంలో శ్రీ రామ్ నాయక్ కూలీ పనులు చేస్తూ మురళిని చదివించారు. మురళి నాలుగో తరగతి వరకు ముంబైలోనే చదువుకున్నారు. ఆ తర్వాత ఉన్నత చదువులన్నీ ఏపీలో పూర్తి చేశారు. భారత సైన్యంలోకి వెళ్లాలని మురళికి చిన్ననాటి నుండి కోరిక ఉండేది. తన కోరికను నెరవేర్చుకునేందుకు తల్లిదండ్రులను ఒప్పించి మరీ ముంబై వెళ్లి నాసిక్లోని డియోలాలీలో ఆర్మీ శిక్షణ తీసుకున్నారు. 2022లో అగ్నివీర్గా ఇండియన్ ఆర్మీలో చేరారు. మురళికి మొదట అస్సోంలో పోస్టింగ్ రాగా తర్వాత పంజాబ్లో విధులు నిర్వర్తించారు. యుద్ధం సమయంలో అతనికి యూరిలో విధులు కేటాయించారు. పాకిస్తాన్ ఉగ్రవాదుల చొరబాటు దుశ్చర్యను అడ్డుకునే క్రమంలో మురళి అసువులు బాశారు. నాన్న, నేను ఆర్మీకి తప్ప మరో ఉద్యోగం చేయను. చేస్తే జవాన్గానే చేయాలి. అవసరమైతే దేశం కోసం ప్రాణాలు విడవాలి. నా శవంపై జాతీయ జెండా కప్పాలి. ఇవే నా కోరికలు, నా ఆశయాలు అంటూ చిన్ననాటి నుంచే మురళీ నాయక్ ఇండియన్ ఆర్మీపై మక్కువ పెంచుకున్నారు. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల మధ్య మురళీ నాయక్ శుక్రవారం తెల్లవారుజామున 3:30 గంటలకు యూరిలో జరిగిన ఎదురు కాల్పుల్లో వీరమరణం పొందారు. ఇంతటి దేశభక్తి కలిగిన యువ సైనికుడు మురళీ నాయక్ ముష్కరులను ఎదుర్కొంటూ అతి చిన్న వయసులోనే దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ఒక్క రోజైనా సైనికుడిగా బతకాలి అనే అతని దేశభక్తి యావత్ దేశ ప్రజల్లో స్ఫూర్తి నింపింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో చొరబాటుదారులతో పోరాడుతూ అసువులు బాశాడు.
భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ శనివారం త్రివిధ దళాధిపతులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ప్రధాని నివాసంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో Chief of Defence Staff Anil Chauhan, రక్షణ శాఖ మంత్రి రాజేంద్రనాథ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఉన్నత స్థాయి సమావేశానికి కొన్ని గంటల ముందే భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ సైతం ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. భారత్, పాక్ల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో దోవల్ వరుసగా ప్రధానితో చర్చలు జరుపుతున్నారు. ఏప్రిల్ 22న పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడితో భారత్, పాక్ల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్లోని 9 ఉగ్ర స్థావరాలపై భారత్ ఆర్మీ దాడులు చేసింది. ఈ దాడుల్లో అనేక మంది ఉగ్రవాదులు మృతి చెందారు. దాంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారస్థాయికి చేరాయి. ఈసారి వర్షాకాలం ముందే రానున్నది. మే 27వ తేదీన నైరుతి రుతుపవనాలు కేరళను తాకనున్నట్లు భారతీయ వాతావరణ శాఖ పేర్కొంది. ఒకవేళ అంచనా వేసినట్లు ముందుగానే రుతుపవనాలు కేరళను చేరితే అప్పుడు 2009 తర్వాత తొలిసారి వర్షాకాలం ముందుగా వస్తున్నట్లు ఐఎండీ వెల్లడించింది. 2009వ సంవత్సరం మే 23వ తేదీన నైరుతి కేరళను తాకినట్లు ఐఎండీ డేటా ప్రకారం తెలుస్తుంది. సాధారణంగా జూన్ 1వ తేదీ వరకు కేరళలో నైరుతి రుతుపవనాలు ప్రవేశిస్తాయి. ఆ రుతుపవనాల వల్లనే దేశంలో వర్షాకాలం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత జూలై 8వ తేదీలోగా దేశవ్యాప్తంగా రుతుపవనాలు విస్తరిస్తాయి. ఇక సెప్టెంబర్ 17వ తేదీ నుంచి ఆగ్నేయ దిశ నుంచి తిరోగమనం అవుతుంది. అక్టోబర్ 15వ తేదీలోగా పూర్తి ఆ రుతుపవనాలు వెళ్ళిపోతాయి. 2025 వర్షాకాలంలో సాధారణం కన్నా అధికంగానే వర్షం కురుస్తుందని ఏప్రిల్లో ఐఎండీ వెల్లడించిన విషయం తెలిసిందే. ఎల్నినో పరిస్థితులు ఉండబోవని ఐఎండీ పేర్కొంది. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఈసారి 4 నెలల్లో వర్షపాతం నార్మల్ స్థాయి కన్నా ఎక్కువే ఉంటుందని ఎర్త్ సైన్సెస్ శాఖ కార్యదర్శి ఎం రవిచంద్రన్ తెలిపారు. ఉద్రిక్తతలు తగ్గించాలని G7 దేశాలు పాకిస్తాన్, భారత్ని కోరాయి. Canada, France, Germany, Italy, UK, America, European Union April 22న పహల్గాంలో జరిగిన దారుణమైన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, అదే సమయంలో భారత్, పాకిస్తాన్ దేశాలు సంయమనం పాటించాలని ఓ ప్రకటనలో కోరాయి. సైనిక తీవ్రత ప్రాంతీయ స్థిరత్వాన్ని తీవ్రమైన ముప్పును కలిగిస్తాయని, రెండు వైపులా పౌరుల భద్రత విషయంలో ఆందోళన చెందుతున్నట్లు పేర్కొంది. తక్షణం ఉద్రిక్తతలు తగ్గించాలని పిలుపునిస్తున్నట్లు తెలిపింది. పరిస్థితి శాంతించేందుకు ఇరు దేశాలు చర్చలు జరపాలని కోరింది. ప్రస్తుత పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నామని, సమస్యకు శాశ్వత దౌత్యపరమైన పరిష్కారం విషయంలో తమ మద్దతును ప్రకటిస్తున్నట్లు ప్రకటనలో G7 దేశాలు పేర్కొన్నాయి. జూన్ 15 నుంచి 17 వరకు ఆల్బెర్టాలోని కననాస్కిస్లో జరగనున్న 2025 G7 నాయకుల శిఖరాగ్ర సమావేశంలో కెనడా అధ్యక్ష పదవిని చేపట్టబోతోంది. ఈ తరుణంలోనే భారత రక్షణ మంత్రిత్వ శాఖ ప్రకటనలో పాకిస్తాన్తో అంతర్జాతీయ సరిహద్దు LOC వెంట 26 ప్రదేశాలలో డ్రోన్లు కనిపించాయని పేర్కొంది. ఇందులో అనుమానిత సాయుధ డ్రోన్లు ఉన్నాయని పేర్కొంది. బారాముల్లా, శ్రీనగర్, అవంతిపోరా, నగ్రోటా, జమ్మూ, ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫాజిల్కా, లాల్గఢ్ జట్రా, జైసల్మేర్, బర్మార్, భుజ్, కుర్బెట్, లఖీనాలా వంటి ప్రదేశాల్లో దాడులకు ప్రయత్నించినట్లు చెప్పింది. ఫిరోజ్పూర్లో జనావాసాలను లక్ష్యంగా పంపిన డ్రోన్ దాడిలో స్థానికులు గాయపడ్డారని, వారిని వెంటనే వైద్య చికిత్సలు అందించినట్లు పేర్కొంది. దాడులను ట్రాక్ చేస్తూ వాటిని భగ్నం చేస్తున్నట్లు తెలిపింది. పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నామని, అవసరమైన చోట్ల సత్వర చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపింది. ఏపీలో డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న తాతా మోహనరావును ఎంఆర్ఓగా డిమోట్ చేస్తూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. హైకోర్టు ఆదేశాలను పాటించనందుకు ఆయనపై చర్యలు తీసుకోవాలని జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం ఆదేశించింది. వివరాల్లోకి వెళితే, గతంలో మోహనరావు గుంటూరులో తహసీల్దార్గా ఉన్నప్పుడు ఇళ్ల కూల్చివేతను ఆపాలని ఓ కేసులో ఏపీ హైకోర్టు ఆదేశించింది. ఆ తర్వాత ఆయన ఆ ఆదేశాలను ఉద్దేశపూర్వకంగా పాటించకపోవడంతో 2 నెలల జైలు శిక్షను విధించింది. ఆ తీర్పును సవాలు చేస్తూ మోహనరావు దాఖలు చేసుకున్న పిటిషన్పై ఇటీవల సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ఆ సందర్భంగా జస్టిస్ గవాయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మీరేమైనా హైకోర్టు కంటే పెద్దవాడినని, చట్టానికి అతీతుడినని అనుకుంటున్నారా? హైకోర్టు ఆదేశాలను ధిక్కరించినా మిమ్మల్ని ఎలా క్షమించాలి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ అధికారి అయినా కోర్టు ఆదేశాలను పాటించాల్సిందేనని తేల్చి చెప్పారు. అమరావతి, విజయవాడ, తీహార్లలో ఏ జైలుకు వెళ్లాలో నిర్ణయించుకోవాలని మోహన్ రావుకు స్పష్టం చేశారు. మోహన్ రావుకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని ఆయన తరపు న్యాయవాది చెప్పడంతో పిటిషనర్ ఎన్నో కుటుంబాలను ఖాళీ చేయించాడు, వారి పిల్లలు ఏమవుతారు అని న్యాయమూర్తి ప్రశ్నించారు. డిప్యూటీ కలెక్టర్గా ఉన్న మోహనరావును డిమోట్ చేసి తహసీల్దార్గా నియమించాలని తీర్పు ఇచ్చారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.